నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి ఓటమి పాలై ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి కొంత షాక్ల మీద షాకులు తగులుతున్నట్టుగా తెలుస్తుంది. ఒకవైపు పార్లమెంట్ ఎన్నికల్లో దృష్టి పెడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఏదైతే పార్లమెంటుకు సంబంధించి ఇప్పుడున్నటువంటి ఎంపీలలో కొంతమంది పార్టీ మారుతారు అనే ఊహాగానాలు వస్తున్న వేళ, సో గ్రేటర్ హైదరాబాద్లోని గులాబీ పార్టీకి కూడా కొంత గుబులు పట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ స్థానాలకి సంబంధించి కేవలం ప్రతిపక్షానికే పరిమితం కాగా ఇప్పుడు ఆ పార్టీలో కొనసాగేందుకు పలువురు ప్రజాప్రతినిధులు కూడా ఇష్టపడడం లేదు అని చెప్పేసి సమాచారం అందుతోంది. కాంగ్రెస్ పార్టీకి తొలిసారి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి కనీసం 10 ఏళ్లు అధికారంలో ఉండవచ్చన్న అంచనాలతో గులాబీ పార్టీకి చెందినటువంటి కొంతమంది నేతలు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి కొంతమంది కార్పొరేటర్లు ఇప్పటికి ఏదైతే ఉన్నారో వారందరూ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు అన్నట్లుగా కూడా సమాచారం అందుతోంది. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తుండటంతో ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై గులాబీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ 2 రోజుల క్రితం నిర్వహించిన సమీక్షకు సంబంధించి 20 మంది కార్పొరేటర్లు ఈ యొక్క సమీక్షా సమావేశానికి డుమ్మా కొట్టారు అని చెప్పేసి సమాచారం అందుతోంది. దీనికి సంబంధించి వారు పార్టీని వీడనున్నట్లు కూడా ప్రచారం జరుగుతుండటంతో కొంత దీనికి బలాన్ని చేకూరుస్తుంది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. హైదరాబాద్ నగరంలోని ఉన్న ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవలేని కాంగ్రెస్ పార్టీ కనీసం జిహెచ్ఎంసీలోనైనా తన బలాన్ని పెంచుకునేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తుంది. సో ఇప్పటికే ఉన్నటువంటి కార్పొరేటర్లకు ఆపరేషన్ ఆకర్ష్ కూడా నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. పార్టీలో కలుపుకుంటుందన్న భయం కొంత గులాబీ పార్టీలో స్పష్టంగా కనిపిస్తుందని చెప్పేసి మనకు తెలుస్తోంది. మొత్తం 60 మంది కార్పొరేటర్లు ఉండగా కేటీఆర్ సమావేశానికి కేవలం 43 మందికి సంబంధించి కార్పొరేటర్లే హాజరైనట్టు కూడా సమాచారం అందుతోంది. గైర్హాజరైనటువంటి 17 మంది కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారితో పాటు మరికొంతమంది కార్పొరేటర్లు డిసెంబర్ 3న అసెంబ్లీ ఎన్నికలు వెలువడిన తర్వాత కొందరు సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరికొందరు కాంగ్రెస్ పార్టీకి టచ్లో ఉన్నట్లు కూడా సమాచారం. సో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లకు ఆపరేషన్ ఆకర్ష్ నిర్వహించి పార్టీలోకి ఆహ్వానిస్తుందన్న విషయం కేటీఆర్ కూడా కొంత ముందే పసిగట్టినట్టుగా కూడా తెలుస్తుంది. సో మీటింగ్కు హాజరైన కార్పొరేటర్లను పార్టీలోనే కొనసాగేలా అసెంబ్లీ సీట్లు పెరిగితే బీఆర్ఎస్ పార్టీలో నేను కార్పొరేటర్లుగా ఉన్న వాళ్ళకే మున్ముందు ఎమ్మెల్యే అవకాశం కల్పిస్తామంటూ కూడా కొంత ప్రకటన చేశారు అని చెప్పేసి రాజకీయ వర్గాల్లో విస్తృతస్థాయిగానైతే చర్చ అయితే జరుగుతోంది. సిటీలో కాంగ్రెస్ పార్టీకి నాంపల్లి, జూబ్లీ హిల్స్ మినహా మిగిలిన 13 స్థానాల్లో బలమైన అభ్యర్థులు సైతం కొంత లేకపోవడం కొంత దీనికి కొంత నిదర్శనంగా చెప్పుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్లో చేరితే తాము ఎంచుకున్న నియోజకవర్గాలు కనీసం రానున్న 5 ఏళ్లలో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు ఉన్నారో వారందరూ కూడా మరొకసారి ఎన్నికల్లో పోటీ చేస్తారు. సో రానున్న ఎన్నికల్లో 5 సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో రానున్న ఎన్నికల్లో మనం కాంగ్రెస్ పార్టీలో చేరితే కొంత మనం కోరుకున్నటువంటి స్థానాల్లో కొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే టికెట్లు వస్తాయి అని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి కార్పొరేటర్లు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన. సో అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు కేసీఆర్, కేటీఆర్ను తమ వ్యక్తిగత లేదా నియోజకవర్గం లేదా ఇతర సమస్యలపై వచ్చినా కూడా వారికి అందుబాటులో లేని కేటీఆర్ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి వ్యూహాల పేరిట ఆగమేఘాలపై మీటింగ్ నిర్వహించడం ఏంటని ఇందులో కొంత పార్టీకి సంబంధించిన నేతలు ఎవరు ఉన్నారో వారే చర్చించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఉద్యమ దశ నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీగా మారినా అందులోనే కొనసాగుతూ తనకు కార్పొరేటర్ నుంచి ఎమ్మెల్యే టికెట్లు కావాలని చెప్పేసి అడిగినా కూడా కొంత కేటీఆర్ ఎన్నికల ముందు కొంత సరిగా స్పందించలేదు అని చెప్పేసి కూడా వారు భావించినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా ఎన్నికల తర్వాత, అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కొంత జంపింగ్లకు సంబంధించి భయం పట్టుకుంది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పటికే ఎంపీలు పార్టీలు మారుతారు అని చెప్పేసి కేసీఆర్ భావించిన వేళ వారితో చర్చలు జరిపేందుకు సిద్ధం అవ్వడం జరిగింది. సో తాజాగా ఏదైతే గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి కార్పొరేటర్లు కూడా ఎవరైతే ఉన్నారో వారు కూడా కొంతమంది పార్టీలు మారేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి చర్చ అయితే నడుస్తుండటంతో సో గ్రేటర్ హైదరాబాద్లో కూడా కొంత దెబ్బ పడే అవకాశం ఉంది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి స్పష్టంగా తెలుస్తుంది. ఈ యొక్క టెన్షన్ ఇప్పుడు బీఆర్ఎస్ నేతల్ని, బీఆర్ఎస్ అధినేతలని కొంత కలవరపడిస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా తెలుస్తుంది. ఇటు కాంగ్రెస్ వైపుకు వస్తే హైదరాబాద్లో ఒకవేళ పార్లమెంట్ ఎన్నికల పరిధిలో చూసుకున్నట్లయితే మేడ్చల్, అదేవిధంగా మల్కాజ్గిరి, మరికొన్ని జిల్లాలు ఏవైతే ఉన్నాయో 4 పార్లమెంటు నియోజకవర్గాలు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు సికింద్రాబాద్ ఉంటుంది, చేవెళ్ళ కానీ, సో అటు మల్కాజ్గిరి కానీ కొన్ని పార్లమెంటు నియోజకవర్గాలు 2 సెగ్మెంట్లు కొంత ఈ యొక్క జిహెచ్ఎంసీ పరిధిలో ఉంటాయి. కాబట్టి కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుంటే కొంత పార్లమెంట్ ఎన్నికల్లో ముందుకు వెళ్ళని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా కొంత భావించి కొంత వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తుంది. సో దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో టెన్షన్ మొదలైందని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో మరింత తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి #U.